కేంద్రమే టార్గెట్, కేంద్రమే టార్గెట్. మోడీ సర్కార్పై అటాక్ చేసేలా గవర్నర్ ప్రసంగం. మోడీ సర్కార్పై అటాక్ చేసేలా గవర్నర్ ప్రసంగం. రాష్ట్రంపై చూపుతున్న వివక్ష మండిపా వివక్షపై మండిపాటు, పథకాలకు నిధులు ఇవ్వడం లేదని ఆగ్రహం. బీఆర్ఎస్ చేసిన అప్పులపై మరోసారి విమర్శలు. అవును, మీరు బీఆర్ఎస్ పార్టీ, అది కాంగ్రెస్ పార్టీ గవర్నరా అండి? న్యూట్రల్గా ఉండాలి కదా మీరు. సరే, గా గవర్నర్గా మిమ్మల్ని కాంగ్రెసే ఓ విధంగా నామినేట్ చేస్తే చేయొచ్చు, కాకపోతే మీరు ఇట్లా మాట్లాడడం ఏంది వన్ సైడ్గా? రేపు గవర్నర్ స్పీచ్తో బడ్జెట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం. కేంద్ర ప్రభుత్వం తెలంగాణపై వివక్ష చూపుతున్నదని, నిధులు ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నదని సీఎం రేవంత్ సహా ప్రభుత్వంలోని పెద్దలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో రేపటి బడ్జెట్ సమా సెషన్స్లో కేంద్రాన్ని నిలదీసేలా గవర్నర్ ప్రసంగం కొనసాగనున్నదని తెలుస్తున్నది. రాష్ట్రంపై ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు ప్రదర్శిస్తున్న నిర్లక్ష్యాన్ని ప్రధానంగా టార్గెట్ చేస్తూ గవర్నర్ స్పీచ్ ఉంటుందని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతున్నది. దీనికి తోడు గత బీఆర్ఎస్ సర్కార్ తప్పులు తప్పులు చేసిన అప్పుల గురించి కేసీఆర్ బీఆర్ఎస్ సర్కార్ తప్పులు చేసిన అప్పుల గురించి సైతం ప్రత్యక్ష ప్రత్యేకంగా ప్రస్తావన ఉంటుందని సమాచారం. సరే, ఇటు బీజేపీని గవర్నర్ గారితో తిట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా గవర్నర్ గారితో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, గత బీఆర్ఎస్ పాలకుల తీరుని కూడా దుమ్మెత్తిపోసే ప్రయత్నం ఏక సమయంలో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సీఎం revanth reddy గవర్నర్ గారికి ఈ అవకాశాన్ని ఇచ్చినట్టు కూడా కనబడుతున్నది. గవర్నర్ గారి చేత, గవర్నర్ గారు అంటే రాష్ట్రానికి ప్రథమ పౌరుడు కాబట్టి ప్రథమ పౌరుడితోటి ఇంటి పెద్ద కొడుకుతోటి తండ్రిని, తల్లిని, గత తల్లిని, గత తండ్రిని తిట్టించే ప్రయత్నం చేస్తాను. ఇది
యాదగిరిగుట్ట పోతుంటే ట్రాఫిక్
ఇక నిన్న యాదగిరి గుట్టకు పోతాను, ఎట్టున్నా చూసొచ్చేదానికి. అయ్యా అక్కడ మేడిపల్లి నుండి మొదలు పెడితే అక్కడ ఘట్కేసర్ వరకు ఇక తిప్పాలు కాదు. ఎందుకు ఆపుతాను? revanth reddy గారు ఆపద్దని చెప్పింది కదా అని అడిగినాం. ఆ చెప్తారు, చెప్తే చెప్తే ఆపకుంటుంటామా? గవర్నర్ గారు కాదా అంటాను.
అంటే పోయిన పది నిమిషాలు.
అయితే పోతే పోయిన్లు గవర్నర్ గారు ఇప్పటికే అర్ధ గంట ఆపితే జర పోనీరు అంటే ఆయన పోయినాక కూడా మళ్ళీ పది నిమిషాలు, ఆయన వచ్చే ముందు ఏ ఇరవై ముప్పై నిమిషాలు ఆపిండ్లు, ఆయన పోయినాక పది నిమిషాలు, అంత గంట ట్రాఫిక్ జామ్ నిన్న. ఇక మళ్ళా revanth reddy గారు ముఖ్యమంత్రి కాగానే పెద్ద మాటలు మాట్లాడిండు. ఎక్కడ కూడా నా కోసం కానీ మా పార్టీ నేతల కోసం కానీ ఎక్కడ కూడా ట్రాఫిక్ జాములు కావద్దు, ట్రాఫిక్ను ఆపద్దు అని ఓ మాట మాట్లాడిండు. కానీ అయ్యా అది ఎక్కడ నెరవేరుస్తలేరు, ఎక్కడ పాటిస్తలేరు, అది చాలా చాలా ఇబ్బంది పెడుతున్నారు.
దగ్గర.